Hello guys, welcome back to Itlumeepriyaa YouTube channel guys. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే టమాటో గ్రేవీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలని తెలుస్తుంది గాయస్.
ఫస్ట్ ఒక ప్యాన్లో
సో ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి అందులో. నెక్స్ట్ కట్ చేసుకున్న టమాటోస్, ఆనియన్స్ అయితే తీసుకున్నాం మేము. పెద్దవి 2 ఆనియన్స్ అండ్ అలాగే 4 టమాటోస్ తీసుకోండి. కర్రీలోకి చాలా బాగుంటుంది. అందులో ఎండుమిర్చి వేసుకోవాలి గాయస్. అలా అయితేనే GravyCurry చాలా బాగా వస్తుంది అన్నమాట. ఫస్ట్ టమాటోస్ని అయితే ప్యాన్లో వేసేసుకొని కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ మేము ఆల్రెడీ నువ్వుల పొడి ఉంటే నువ్వుల పొడి అందులో వేసుకుంటున్నాము. మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పల్లీల పొడి కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ జార్లో కొంచెము మిర్చి పౌడర్ని వేసుకోవాలి. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. సో మాది ఆల్రెడీ కారపొడిలోనే సాల్ట్ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మేము సపరేట్గా సాల్ట్ అయితే వేయట్లేదు. సో వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేస్తే కర్రీ అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. సో మళ్ళీ ఒకసారి చూసుకోవాలి టమాటోస్ కొంచెము బాయిల్ అవుతున్నాయా లేదా ఆయిల్లో అనేసి. మంచిగా ఒకసారి మిక్స్ చేయండి టమాటోస్ని. అండ్ అలాగే ఆ మిక్సీ జార్లో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ టమాటోస్ని చూడండి, కొంచెం మగ్గినట్టు అనిపిస్తున్నాయి కదా. సో ఇదే టైంలో నెక్స్ట్ ఇంకొక సైడ్లో ఈ పొడి అయితే పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. సో ఇలా పేస్ట్ అయితే కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది, కొంచెం లిక్విడ్ లాగా. సో అందులో ఆ టమాటోస్ ఉడికిన దాంట్లో కొంచెము కరివేపాకుని వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోండి. ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్, ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అందులో మిక్స్ చేసుకోవాలి టమాటోస్లో. మంచిగా ఒకసారి కలపండి స్పూన్తో, సో that curry అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఈజీ ప్రాసెస్లో ఫాస్ట్గా టేస్టీగా ఉంటుంది గాయస్. ఇది చపాతీస్ పైకి, పూరీస్ పైకి కూడా చాలా బాగుంటుంది. మేమైతే రైస్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాము ఈ టమాటో గ్రేవీ కర్రీని. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అవి ఆవిరికి ఉడకాలన్నమాట. సో క్యాప్ అయితే పెట్టేసుకున్నాం కాసేపు మేము. మళ్ళీ తీసాక అందులో టర్మరిక్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకోండి. కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత ఇలా అవుతుంది. అండ్ చూసారు కదా, ఓపెన్ చేయగానే చూడండి, ఆ స్మెల్కే చాలా బాగా తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా కుదిరిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలా. అండ్ కామెంట్ బాక్స్లో మర్చిపోవద్దు, ఎలా ఉందో టేస్ట్ అనేది కామెంట్ చేసి చెప్పండి.
చూడండి గాయస్, అది ముందే పల్లీల పొడి, నువ్వుల పొడి, వాటర్ మిక్స్ చేసుకున్నాం కదా, అందులో యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకొని తీసుకోవాలి. TomatoCurry అయితే ప్రిపేర్ అయిపోతుంది. సో చూడండి, ఇలా బాయిల్ అవుతుంది మంచి కన్సిస్టెన్సీలో. మీకు థిక్ కన్సిస్టెన్సీ కావాలి అని అనుకుంటే ఇంకా కొంచెం సేపు ఉంచుకోవచ్చు. మాకైతే కొంచెం గ్రేవీ లాగా బాగా అనిపిస్తుంది కాబట్టి మేము స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇంకా చూడండి గైస్, మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఎండ్ వరకు చూసిన వాళ్ళు మాత్రము కింద హైప్ ఆప్షన్ క్లిక్ చేయండి. హైప్ ఆప్షన్ క్లిక్ చేస్తే న్యూ వ్యూవర్స్కి మన వీడియో.